బచ్చుకో బచ్చుకో బచ్చుకో. Hi, hello, welcome to live అండి. చప్పుడు చేయొద్దు నువ్వు, ఓకే?
Papa.
పాపా.
B.
ఏంటిలో ఏముంది? Harry Potter, Harry Potter, Telugu, Telugu Harry Potter. Harry Potter చూద్దామా? వావ్, చూద్దామా? చూ చూ చూ.
I
<laughs> వ-
I
పొట్టిదానా?
Mummy.
పొట్టిదానా? Hello, welcome to live అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఎందుకు అట్లా డిస్టర్బ్ చేస్తున్నావు గుడు? పడుకో నువ్వు. Hi, hello, welcome to live అండి. స్క్రీన్ పైన double tap.
I
Hi friends, hello, welcome to live అండి.
I I
screen పైన డబుల్ ట్యాప్ చేయండి. Welcome to live. హైలో ఉండకండి, మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి.
Two.
డుమ్ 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 చక్క డుమ్ చక్క డుమ్ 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 జుమ్మంది నాదం సయ్యంది తాళం జుమ్మంది నాదం. ఏం చేయాలా?
Abala.
ఆపిల్ పెట్టాలా నీకు? ఆపిల్ పెట్టాను, ఏమి పెట్టాను.
Giri.
గది పెట్టాలా నీకు?
Jala.
చాలు.
Giri.
ఎంతసేపు పండినవే నువ్వు? అప్పుడే లేచినావు గుండుగా.
Tekolo.
కోకోమెలనా? జుమ్మంది నాదం సయ్యింది. Hi, hello, welcome to live అండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి.
I I
just చూస్తున్నారు అంతే, వెళ్ళిపోతున్నారు, హైడ్లో ఉంటున్నారు.
వస్తలే నాన్న, ఇది పోయింది, వస్తలే, రావట్లేదు కదా. మందినా. Hi hello welcome to live అండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, హైలో ఉండకండి, మెసేజ్ చేయండి. ఫస్ట్ మెసేజ్ ఎవరిదో చూడాలి. ఫస్ట్ కామెంట్, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ కూడా. యా మూర్తి యశు హాయ్ అండి, welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి.
డాడీ.
దేశ్ కదలకు నాన్న.
అమ్మ.
ఒక నిమిషం. హాయ్ అండి దీపన్, దీప్నాథ్ పేరేంటి? Paris. Hi welcome to live అండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. Welcome to live. Good afternoon అందరికీ. త్రీ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫైవ్లో ఉండకండి, కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. దీపన్, ఓకే దీపన్ నా పేరు. వారిస్ ఏంది వారిస్ దీపన్ గారు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ లైక్ అంట. Thank you అండి, thank you so much. Good afternoon. Lunch అయిందా అండి? దీపన్ ఓకే హార్డ్ ఫస్ట్ లైక్ మీరే. Thank you thank you దీపన్ గారు. దీబానా బాన్ దీబాన్ దీబాన్. హైడ్లో ఉండకండి, బోర్ వచ్చేస్తుంది. కామెంట్ చేయండి, అలాగే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. తెలుగున తర్లేతు తర్రీతు తెలియదు. ఓకే, నేను తమిళ్ తెలుగు తెలీదు అంటున్నారా? పర్లేదండి, ఇంగ్లీష్లో కొంచెం కొద్ది కొద్దిగా అర్థమవుతుంది, పెట్టండి.
Eleven eleven members eleven members watch చేస్తున్నారు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హలో, welcome to live అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ కామెంట్ చేయండి. ఏడబడ్డది నాన్న రిమోట్? రిమోట్ ఎక్కడో పడిపోయింది. తమిళనాడు నుంచి, తమిళ నుంచి. లంచ్ అయిందా అందరికీ? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే I'm Tamil Telugu now talk. I am Tamil Telugu talk అంటున్నారు. అవునండి, తెలుగు మాట్లాడుతున్నాం కదా. సెవెన్ మెంబర్స్ ఉన్నారు. హైలో ఉండకండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఒకటే లైక్ వచ్చింది. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. హైలో ఉండి చూడకండి. Had lunch? Okay, చేశారా lunch? One fourteen. Your name అంటున్నారు దిబాన్ గారు. My name channel follow అవ్వండి, అర్థమవుతుంది. నా my name అర్థం అవ్వకుంటే చెప్తాను. అలాగే వీడియోస్ కూడా చూడండి. ఫస్ట్ టైం కనుక లైవ్లోకి వచ్చి ఉంటే ఛానల్ అయితే ఫాలో అవ్వండి. దిబాన్ గారు, your name Diban. Okay, తమిళ్లో ఎక్కడండి మీరు? ఎక్కడి నుంచి? నెగిటివ్ ప్లేస్ ఎక్కడ దిబాన్ గారు? Your so beautiful అంటున్నారు. Thank you, thank you so much Diban గారు. ఫస్ట్ టైం ఆ మై నా లైవ్లోకి రావడం. రిమోట్ పోయింది నాన్న, రిమోట్ పోయింది, ఎక్కడ పడిందో. మైలా తమిళనాడు ఇన్ మైలాదపుర. అర్థం అవ్వాలి. Okay okay.
వందనం చేసి ఏమని చెప్ ఎంతని చెప్పాను ఈ ఎన్నను. Wheels on the bus go round, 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 round. Net problem అవుతుంది, నెట్ ప్రాబ్లం అవుతుంది.
తప్పు.
తప్పు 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 తప్పు. బా దగ్గుతోటే ప్రాబ్లం అవుతుందా నీకు? దగ్గు స్టార్ట్ అయిందంటే ఒక ఇబ్బంది. మీద ఏమవుతున్నాను? అబ్బాయి నాయ్, అబ్బాయి
అబ్బని.
అబ్బాయి నాయ్.
అబ్బని.
ఏడైనా అమ్మా?
అబ్బని.
ఆడబ్బాయి నాయ్. అయ్యో అయ్యయ్యో, బతుకు బతుకు. నిద్రపోయిందని దగ్గి దగ్గి లేచినావు. పోనీకు పోనీకు. వన్ మెంబరు ఉన్నారు, హైట్లో ఉన్నారు. ఈరోజు స్పెషల్ ఏంటి? లంచ్ తింటావా నాన్న? మామ తింటావా? మామ తింటావా? తినవా? నోనో. Welcome to live అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. హైలో ఉండకండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్?
క.
అక్క.
డా.
అక్కదా. Welcome to live. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, అలాగే కామెంట్ చెయ్యండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? హైలో ఉండకండి. ఫస్ట్ లైక్ కొంతే ఒకటే లైక్ వచ్చింది. చూసేవాళ్ళు ఎక్కువ, లైక్ చేసేవాళ్ళు తక్కువ.
నెట్ ప్రాబ్లం అంటున్నారు దిబాన్ గారు. Hi hello welcome to live అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. My life first time కనుక చూసినట్టయితే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. Always welcome live. అలాగే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్ ప్లీజ్. దయచేసి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయొచ్చు కదా, చెప్పు.
ని
<laughs> చేయరంట, జస్ట్ చూసి వెళ్తారంట హ్యాపీగా కదా కదమ్మా. బజ్జుకో కొద్దిసేపు బజ్జుకుంటే మంచిగా అవుతుంది అన్న. బజ్జుకొని లేపలేను. తప్పినా కదా నీకు, తప్పే ఉంది కదా. బచ్చుకో బచ్చుకో, ఇక్కడ వేస్తా ఇక్కడ వేస్తా. అమ్మయ్యా బచ్చుకో బచ్చుకో. Hi hello welcome to live అండి. ఏమండి కాలా కాలామా తేపో బొమ్మ దేపో బొమ్మ దేపో బాల్ దేపో ఆడుకుందాం. బాల్ తీసుకురా ఆడుకుందాం. నాకు తెలుసు నువ్వు అలా చేస్తావని నాకు తెలుసు. Bad girl, very very bad girl, <laughs> bad very bad girl. అది తీసుకురాపో, అది తీసుకురాపో మేఘా, ఇంకోటి తీసుకురాపో, టవల్ తీసుకురాపో, టవల్ టవల్. ఎందుకు నాన్న అలా చేస్తావు? మనసులో మాట తూడ్చాలి బా.
పప్పు.
పప్పు పప్పా? అరే పెట్టు, ఆడ పెట్టు, అది పీల్చుకొని పెట్టు. నానా చిచి బ్యాడ్ గర్ల్. అటు నుంచి రైట్ రా, ఇంకరా పడుకుందిరా, కాసేపు పడుకుందిరా. అక్కడ పండుకోప, మంచం మీద పడుకోప, పండుకో. గర్ల్ అవుతున్నావు ఏ నువ్వు, very bad girl. Good girl ఎప్పుడైతావు? Girl, good girl, bad girl, good girl?
Kala.
Good girl, good girl,
Kola.
good girl నువ్వు. నెట్ ప్రాబ్లమ్ అవుతుంది, కట్ చేద్దాంలే, మళ్ళీ ఈవినింగ్ పెడదాం.
కికి.
నో బేటా, అలా చేయకూడదు. నో బేటా, అలా చేయకూడదు.